జగన్తో సంబంధాలు ఏర్పరచుకున్న ఎవరికైనా కటకటాలు తప్పవని, పదవీ గండం ఖాయమని మరోసారి రుజువైంది. SECI Solar Energy Corporation of India Limited సీఎండీని కేంద్ర ప్రభుత్వం పదవి నుంచి తొలగించింది. ఎంపీగా జగన్ రాజకీయ స్థానంలో మొదలైనప్పటి నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దీనికి పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతలు, అధికారులు ఎవరూ అతీతం కాదు. తాజాగా Solar Energy Corporation of India C M D Rameshwar Prasad Gupta విషయంలోనూ ఇదే సిట్ సీన్ రిపీట్ అయింది. మరో నెలలో ఆయన పదవీకాలం ముగియనున్న తరుణంలో విధుల నుంచి తప్పిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థపై వరుసగా వస్తున్న ఆరోపణలే ఈ చర్యకు కారణమని సమాచారం. వైసీపీ ప్రభుత్వ పెద్దకు అదానీ గ్రూప్ రూపంలో అదానీ గ్రూప్ పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చినట్లు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో వచ్చిన ఆరోపణలపై అమెరికా దర్యాప్తు సంస్థ దాఖలు చేసిన అభియోగ పత్రంలో సెకీ పేరు ప్రస్తావనకు వచ్చింది. సెకీ నిర్వహించిన బిడ్డింగ్లో ప్రాజెక్టులు దక్కించుకున్న సంస్థలు విద్యుత్ విక్రయ ఒప్పందాల కోసం అప్పటి ప్రభుత్వ పెద్దకు లంచం ముట్టజెప్పినట్లు యూఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ పేర్కొంది. రాష్ట్ర డిస్కంలతో సెకీ కుదుర్చుకున్న ఒప్పందంతో సంస్థపై వచ్చిన మరికొన్ని ఆరోపణల నేపథ్యంలో ఆ సంస్థ సీఎండీపై కేంద్ర తీవ్ర నిర్ణయం తీసుకుందన్న వార్తలు వచ్చాయి. సెకీతో ఏడు వేల మెగావాట్ల పీఎస్ఏ మొదటి నుంచి వివాదాస్పదమే. ఈ ఒప్పందానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున సెకీ లేఖ రాయగా, ఆ మరుసటి రోజు కేబినెట్ సమావేశంలో టేబుల్ ఎజెండాగా ప్రభుత్వం దీనిని తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటిన సెకీతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇది జరిగిన మూడేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ అమెరికా దర్యాప్తు సంస్థలు సంచలన విషయాలను వెలుగులోకి తెచ్చాయి. ఒప్పందం వెనుక అదానీ సంస్థ అప్పటి ప్రభుత్వ పెద్దకు లంచాలు ఇచ్చినట్లు నివేదికలో ప్రస్తావించడం సంచలనమైంది. ఆరోపణలన్నీ జగన్ వైపే వేలెత్తి చూపిస్తుంటే ఆయన మాత్రం బకాయించే ప్రయత్నమే చేశారు. ఆయన చెప్పిందే వాస్తవమైతే సెకీ సీఎండీపై కేంద్రం ఎందుకు చర్యలు తీసుకున్నట్లు, దీనిపై మరోసారి విలేకరుల సమావేశాన్ని జగన్ ఏర్పాటు చేసి వివరిస్తారా అన్న మాట వినిపిస్తోంది. గతంలో ప్రెస్ మీట్లో మాట్లాడిన జగన్ సెకీతో మేమెందుకు మేం కుదుర్చుకున్న ఒప్పందం చరిత్రాత్మకమంటూ గొప్పలు చెప్పుకున్నారు. అంతేకాదు, తనకు సెలవు కప్పి గొప్పగా పొగడాల్సింది పోయి ఆరోపణలు ఏంటి అంటూ కామెంట్స్ చేశారు. అవార్డు రివార్డు ఉంటే తనకు ఇవ్వాల్సిందంటూ బొక్కాయించే ప్రయత్నం చేశారు. మరోవైపు ధనుంజయ రెడ్డి ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన ఈ ఐఏఎస్ అధికారికి సంచలన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగన్కు అన్నీ తానే వ్యవహరించారు. ఐదేళ్లు de facto C M Dhananjaya Reddy C M ఆఫీస్లోనే కాదు, మొత్తం అధికార యంత్రాంగానికి ఆయన మాటే శాసనం.
ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం మొత్తం ఆయన కనుసన్నల్లోనే నడిచింది. సాధారణంగా ఎవరికీ కేటాయించిన శాఖలన్నీ సీఎం చూస్తారు. కానీ సీఎం దగ్గరున్న శాఖలతో పాటు అన్ని శాఖలపై ధనుంజయ రెడ్డి పెత్తనం కొనసాగింది. జూనియర్ ఐఏఎస్ అధికారి నుంచి సీఎస్ వరకు, ఎస్పీ నుంచి డీజీపీ వరకు, చివరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఆయనకు సలాం కొట్టాల్సిందే. గడిచిన ఐదేళ్లు జగన్కు అంతరాత్మలా వ్యవహరిస్తూ కనీ విని ఎరగని రీతిలో అధికారం వెలగబెట్టారు. బొత్స సత్యనారాయణ వంటి సీనియర్ మంత్రులు కూడా ఏ విషయమైనా ధనుంజయ అన్నను కలిసి మాట్లాడాలని జగన్ చెప్పేవారంట. ప్రభుత్వ విధాన నిర్ణయాలైనా, కార్యక్రమాలైనా, చివరకు అధికారుల బదిలీలైనా ధనుంజయ రెడ్డికి చెప్పి చేయాల్సిందే. అన్ని వ్యవస్థల్ని గుప్పెట్లో పెట్టుకున్న ధనుంజయ రెడ్డి సీఎంఓ కేంద్రంగా భారీ ఎత్తున అక్రమాలకు, అవినీతికి, అరాచకాలకు పాల్పడ్డారని, వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక కుంభకోణాలకు ఆయనే కింగ్ పిన్గా వ్యవహరించారని, వందల కోట్లు మూటగట్టుకున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ఫలితాలు వెలువడుతుండగానే ధనుంజయ రెడ్డి జగన్ పక్కన ప్రత్యక్షమయ్యారు. ప్రమాణ స్వీకారానికి ముందే జగన్ ఆయనను తన అదపు అదనపు కార్యదర్శిగా నియమించుకున్నారు. ఆ తర్వాత కార్యదర్శిగా పదోన్నతి పొందారు. ఐదేళ్లు జగన్ సీఎం అయినా ఆయన తరపున అన్ని వ్యవహారాలు ధనంజయ రెడ్డి చక్కబెట్టేవారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులకు అప్పటి సీఎం జగన్ అరుదుగా అందుబాటులో ఉండేవారు కాబట్టి వారంతా ధనుంజయ రెడ్డినే ఆశ్రయించేవారు. ఆయనకు చెబితే జగన్కు చెప్పినట్టేనని భావించేవారు. అప్పట్లో సీఎంఓలో చక్రం తిప్పిన ప్రవీణ్ ప్రకాష్, ముత్యాలరాజు వంటి అధికారులు కూడా ఏ పనైనా ధనుంజయ రెడ్డికి చెప్పి చేయాల్సిందే. ప్రత్యేక ప్రధాన కార్యదర్శుల హోదాలో ఉన్న ఐఏఎస్ అధికారులు కూడా ఆయన పిలిచే వరకు ఎదురు చూడాల్సిందే. మంచి పోస్టింగులు, ఇతర పనుల కోసం ధనుంజయ రెడ్డిని కలిసేందుకు ఆరు నెలల పాటు తిరిగిన అధికారులు ఉన్నారు. వైఎస్ కుటుంబానికి ధనుంజయ రెడ్డి నమ్మిన బంటు. ఉమ్మడి కడప జిల్లా రాయచోటి మండలం చెన్నముక్కలపల్లెకు చెందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశీస్సులతో ఆ పంచాయతీకి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సర్పంచ్గా పనిచేస్తూనే డానిక్స్, ఢిల్లీ, అండమాన్ నికోబార్, లక్షద్వీప్, దమన్ దీవ్, దాద్రా నగర్ హవేలీ సర్వీస్కు ఎంపికయ్యారు. ఢిల్లీలో ఉన్న వైఎస్తో సంబంధాలు కొనసాగించారు. ఆయనకు ఆర్థిక లావాదేవీలన్నీ కూడా ధనుంజయ రెడ్డి చక్కబెట్టేవారని చెబుతారు. వైఎస్ ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రానికి డిప్యూటేషన్ వచ్చి దాదాపు ఎనిమిదేళ్ల పాటు జీహెచ్ఎంసీలో డిప్యూటీ కమిషనర్గా పనిచేశారు. తర్వాత ఆయనను రాష్ట్ర సర్వీసులో విలీనం చేసుకున్నారు. ఎనిమిదేళ్లు డిప్యూటీ డైరెక్టర్ హోదా పోస్టులో పనిచేస్తే ఐఏఎస్కు ఎంపిక చేయవచ్చన్న క్లాస్తో ఆయన పదోన్నతి పొందారు. ధనుంజయ రెడ్డి డానిక్స్లో ఉంటే ఎప్పటికీ ఐఏఎస్ కాలేకపోయేవారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వం ఆయనకు గోదావరి పుష్కరాలకు ప్రత్యేక అధికారి, వ్యవసాయ శాఖ కమిషనర్, విపత్తుల నిర్వహణ శాఖ డైరెక్టర్, ఎన్టీఆర్ వైద్య సేవ C E O, Srikakulam collector, A P T D C M D వంటి కీలక పదవులు కట్టబెట్టింది. ధనంజయ రెడ్డి తెదేపా హయాంలో కీలక పోస్టుల్లో కొనసాగుతూనే తెరవెనుక వైసీపీ కోసం పనిచేసేవారన్న విమర్శలున్నాయి. వైసీపీ హయాంలో ఫిఫో నిబంధనలను తుంగంలో తొక్కి అప్పటి ప్రభుత్వ పెద్దలకు కావాల్సిన గుత్తేదారులకు ఇష్టానుసారం బిల్లులు చెల్లించడంలో ధనంజయ రెడ్డిదే పెద్ద కీలక పాత్ర అన్న ఆరోపణలున్నాయి. ప్రభుత్వం ప్రభుత్వం రోజువారీ చెల్లించే బిల్లుల్లో ఎవరికి ఎంత చెల్లించాలో ఆర్థిక శాఖ అధికారులకు ఆయనే వాట్సాప్లో మెసేజ్ పంపేవారని సమాచారం. అధికారుల పోస్టింగుల్లోనూ ధనంజయ రెడ్డి హవానే నడిచేది. ప్రాధాన్య స్థానాల్లో పోస్టింగ్ కోసం అధికారులు ఆయన చుట్టూ తిరిగేవారని చెబుతారు. ధనంజయ రెడ్డి అక్రమ వ్యవహారాలన్నీ తనకు ఓఎస్డీగా పనిచేసిన ఓ అధికారి ద్వారా చక్కబెట్టేవారని సమాచారం. ఆయన సేవలకు నరజ నజరానాగా అడ్డదారిలో ఐఏ ఐఏఎస్గా కూడా ప్రమోట్ చేయించారని ఆరోపణలున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ తరపున రాజకీయ వ్యవహారాలు ధనంజయ రెడ్డి చక్కబెట్టేవారు. ఎమ్మెల్యేల పనితీరును ఆయన సమీక్షించేవారు. అప్పటి మంత్రులు, ఎమ్మెల్యేలు సహా ఎంత పెద్ద నాయకులైనా జగన్ను కలవాలంటే ముందు ధనంజయ రెడ్డి దగ్గరకు వెళ్ళి అనుమతి తీసుకోవాల్సిందే. పార్టీ నేతల మధ్య పంచాయతీలు ఆయనే చేసేవారు. ఈ వ్యవహారంపై అప్పట్లో వైసీపీ నేతల్లోనే తీవ్ర అసంతృప్తులు వ్యక్తమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో జగన్ బంధువైన బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా నేరుగా జగన్ను కలిసే అవకాశం దక్కకపోతే ధనంజయ రెడ్డిని కలిసి మాట్లాడి వెళ్ళిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల ఎంపికలోనూ ధనంజయ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. సర్వేలు చేయించడం నుంచి అభ్యర్థుల పడిపోతే వరకు ఆయనే పర్యవేక్షించారని సమాచారం.